Hi friends, welcome back to our channel. Prawns biryani ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను వీడియోలో ఎలా అయితే చెప్తానో అలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఫస్ట్ రొయ్యలు బాగా కడుక్కోవాలండి. ఆ పొట్టు ఏమీ లేకుండా అంతా క్లీన్గా చేసుకోవాలి. ఆ నెక్స్ట్ రొయ్యల్లోని పచ్చిమిర్చి గుండగా తరుముకొని వేసుకొని, నెక్స్ట్ కారం వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా వేసుకోండి. అగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను కదా. నెక్స్ట్ నిమ్మకాయ కూడా పిండానండి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది, బాగా పడుతుంది అన్ని ముక్కలకి కూడా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిదండి. కొంచెం కూలింగ్ అయితే ముక్కలకి బాగా పడుతుంది అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడము. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారేమో చెప్పండి. నేనైతే యూట్యూబ్లోనే చూశాను. ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలని యూట్యూబ్లో చూస్తే ఇగోండి ఇలా అది చూసి నేను చేస్తున్నాను. ఇగోండి, ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం బిర్యానీ ఎలా చేయాలనేది. ఒక గిన్నె పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని, నెక్స్ట్ మనం ముందుగా తరిగి పెట్టుకొని ఉంచుకున్న ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఎందుకనేసి అంటే అవి బాగా వేగాలంటే సన్నగా ఉండాలి. అగోండి, నేనైతే ఇప్పుడు ఆనియన్స్ వేపేస్తున్నాను. ఈలోగా నేను రైస్ కూడా తయారు చేసి పెట్టుకుంటున్నానండి. రైస్ అయితే నేను ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. ఒకసారి ఆనియన్స్ చూడండి ఎలా వేగాయో. ఇగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. బాగా ఫ్రై అయినంత వరకు వేపుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలానే వేపుకోవాలండి. అవి ఒక బౌల్లోకి వేరేగా తీసుకొని ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ అంటే అదే దీంట్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మరి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే, నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి ఫ్రిడ్జ్లోని ముక్కలు, అవి అయితే ఇందులో వేసి బాగా వేపాలండి. వాటిలో వాటర్ అంతా అయిపోయినంత వరకు. మీకు నేను ముందే చెప్పాను కదండి ఇందులో ఏమేమి వేసి ఉంచాను, నానబెట్టాను అనేది. మీరు కూడా అలా ఒకసారి ట్రై చేయండి. నేను మరి కొంచెం స్పైసీగా ఉండడం కోసం మసాలా గింజలు కూడా యాడ్ చేశానండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. పెద్ద రొయ్యలు కదండి, కొంచెం వాటర్ అది బాగా ఇంకినంత వరకు వేపుకోవాలండి. చూడండి, రొయ్యలు ఫ్రై అవుతున్న కొద్దీ చిన్న చిన్నగా అయిపోతున్నాయి. అయితే రైస్ కోసం నేనైతే ఏమేమి ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను చూడండి వీడియోలోని. ముందుగానే ఎసరు పెట్టుకోవాలండి. ఆ వాటర్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా సామాన్లు కూడా వేసుకోవాలండి. మసాలా గింజలు ఏవేవైతే ఉన్నాయో మన దగ్గర అవన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత కొంతసేపు అవి వాటర్లో కొంచెం ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. మీరు కూడా నాలాగా యూట్యూబ్లో ఏమైనా వంటలు చూసి నేర్చుకుంటున్నారా? నేనైతే ఏ వంట రాకపోయినా సరే మ్యాక్సిమం యూట్యూబ్లోనే చూస్తాను. ఇప్పుడు అంతా ఎక్కువ మంది యూట్యూబే కదా ఫాలో అవుతున్నారు. మనం ఏ ఐటెం వండాలనుకున్నా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలు, వచ్చేస్తుంది ఏ ఐటెం అంటే ఆ ఐటము. నెక్స్ట్ మనం వాటర్ హీట్ చేసుకుంటున్నాం కదా, అందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి.
మనం రైస్ తీసుకుంటున్నాం కదా, దానికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇగోండి, రైస్ నేను ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నాను, బాస్మతి రైస్. ఇగోండి, వాటర్ బాగా హీట్ అయ్యాయి అని చెప్పి నేను బియ్యం అయితే వేసేసాను. నెక్స్ట్ రొయ్యలు చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా, వాటర్ కూడా అంతా ఇంకిపోయింది. మనకు కావాల్సినవన్నీ వేసుకున్నాం కూడా ముందుగానే. నెక్స్ట్ ఏం చేయాలంటే టమాటో ముక్కలు గుండగా మనం ముందుగానే తరుముకుని ఉంచుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. టమాటో ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తున్నాను, చూసేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదండి, కొంచెం వాటర్ వేసుకుంటే బాగా ప్రాన్స్ బాగా ఉడుకుతాయండి. ఇగోండి, రైస్ అయితే ఎంతవరకు ఉడికింది మీకు నేను చూపిస్తున్నాను, చూసేయండి. రైస్ 80% ఉడికితే సరిపోతుందండి. ఇగోండి, కర్రీ అయితే ఇలా అయ్యింది, వాటర్ అంతా దగ్గరికి అయిపోయి. ఇందులో మనం ఏం చేయాలని అంటే కొంచెం వేసి రైస్ అది యాడ్ చేసుకోవాలండి ఇందులోకి. నేను ఇందులో కర్రీ అయితే సగం పక్కకు తీస్తున్నానండి. ఎందుకనేసి అంటే సగం కర్రీ మనం పక్కగానే ముందుగానే తీసుకుని ఉంచుకున్నాం అనుకోండి, రైస్ వేసిన తర్వాత అవి నెక్స్ట్ యాడ్ చేయడానికండి. మిగతా కర్రీ అదిగోండి ఈవెంట్గా నేనైతే స్ప్రెడ్ చేస్తున్నాను మొత్తం అంతను. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత రైస్ కొంచెం వేసి యాడ్ చేస్తున్నాను. మనం రైస్ని కూడా కొంచెం వేసి యాడ్ చేసి అది ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఉండాలండి. ఆ ముక్కలకు సరిపడగా రైస్ వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఏం చేయాలని అంటే కొత్తిమీర పుదీనా జల్లుకోవాలండి వాటి పైన. నెక్స్ట్ దాంట్లో కొంచెం మనం ముందుగానే వేపు ఉంచుకున్నాం కదండి ఫ్రై అయ్యి ఆనియన్స్, అవి వేసుకోవాలండి. అదిగోండి, పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ కొంచెం రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ రైస్ కూడా మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదండి ఆనియన్స్, అవి కూడా మళ్ళీ కొంచెం యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. నెక్స్ట్ కూడా మనం ఏం వేయాలని అంటే ప్రాన్స్ కర్రీ వేసుకోవాలి. ప్రాన్స్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. కొంచెం రైస్ ఎక్కువ బట్టి నేను 3 టైమ్స్ పెట్టాను. మీరు రైస్ కొంచెం అయితే 2 టైమ్స్ are 1 time కూడా ఉంచేసుకోవచ్చు. అలా ఫైనల్లీ రైస్ అయితే వేసేస్తున్నానండి, ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత మన దగ్గర ఫుడ్ కలర్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. దాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇన్ కేస్ మన దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్నైనా మనం వేసుకోవచ్చండి. కలర్ జస్ట్ కలర్ కోసం మాత్రమే వేస్తాం ఫుడ్ కలర్. ఇప్పుడు కూడా మనం బిర్యానీ లుక్గా కనిపించడం కోసం ఫైనల్లీ ఇగోండి ఇలా అయితే వేస్తున్నాను నేను. ఇగోండి ఫుడ్ కలర్ చూడండి నేను ఎలా వేస్తున్నాను. ఫైనల్గా అయితే దీనిపైన నెయ్యి కూడా నేను యాడ్ చేశానండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం 15 మినిట్స్ 20 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉంచేసి బిర్యానీ అయితే గ్యాస్ పైన పెట్టుకోవాలండి. ఫైనల్గా అయితే ప్రాన్స్ బిర్యానీ ఎలా వచ్చిందండి నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూసే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Bye bye.